రెండో మాట, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ మాట. రోమీయులకు రాసిన పత్రిక 5:6.
ఏలయనగా
ఏలయనగా
మనమింకా బలహీనులమై ఉండగా
మనము ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
అందరూ ఆమేనని చెప్పండి. పక్కన వాళ్ళతో చెప్పండి, యేసయ్య నీకోసం చనిపోయాడని. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతా, చేసుకోకుంటే పోతాడట ఈడు. హల్లెలూయా. కానీ యేసుప్రభు ఏమయ్యాడు? ఏమి చెప్పకుండా చచ్చిపోయాడు. ఆమేన్. ఎవరైనా అడిగారా యేసుప్రభు నా కోసం చనిపోవా అని అడిగారా? చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. అడిగి పెడితే ప్రేమ కాదు, అడగకుండా పెడితేనే ప్రేమ. ఆమేన్. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు తేడా చెప్తా వినండి. పాత నిబంధన కాలంలో మీరు దశమ భాగం ఇవ్వాలా, మీరు అది చేయాలా, ఈ భాగం ఆ భాగం ఆ భాగం ఈ భాగం అన్ని భాగాలు చెప్తారు అక్కడ. కానీ క్రొత్త నిబంధనకు రాగానే ఆమేన్ ఎవరు ఏమి చెప్పలేదు. కానీ వారు చేసింది ఏంటంటే వారికి ఉన్నదంతా కూడా ఇచ్చి దేవుని ఘనపరిచారట. వారికి ఉన్నదంతా ఇచ్చి దేవునికి ఘనపరిచారు కాబట్టి వారు సమిష్టిగా బ్రతికారని వాక్యం చెప్తుంది. కొదవ లేకుండా కొరత లేకుండా బ్రతికారట. అది తేడా. ఇప్పుడు ఈయన యేసయ్యలో ఉన్న మంచితనం ఏంటంటే, మంచి యేసు ఎందుకంటే మనకు మన పర్మిషన్ ఏం లేకుండా మన కోసం చచ్చిపోయాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఎవరి కోసం చనిపోయారు అని అంటే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా చక్కగా చెప్తారు, బలహీనుల కోసం. పక్కన వాళ్ళతో చెప్పండి, ఎవరి కోసం? ఎవరి కోసం?
మన బలహీనతలను చూసుకొని మనం యేసు ప్రభు దగ్గర రావడానికి భయపడుతుంటాం, అవునా కదా? అన్నా నేను బలహీనన్నా, సిగరెట్ తాగుతానన్నా, సినిమా చూస్తానన్నా, సీరియల్ చూస్తానా, అన్నా నేను బలహీనన్నా, అయ్యో నేను బలహీనన్నా, ఆయన దగ్గరికి రావాలంటే నిష్ఠ కావాలంట కదన్నా, నిష్ఠగా నేను ఉండలేక. నువ్వు ఉండవు, నేను ఉండవు, ఎవడు ఉండడు. ఉండం కాబట్టి వచ్చినాడు ఆయన. ఆమేన్. ఉండలేము కాబట్టి వచ్చాడు ఆయన. నీ కాళ్ళు సచ్చు కాబట్టి వచ్చాడు లేపడానికి. అందరూ ఆమెందని చెప్పరే. అందుకే లోకంలో ఉన్నవారు ఆయనకి ఏం పేరు పెట్టారంటే పాపులకు స్నేహితుడు అంట. యేసయ్య ఎవరమ్మా? పరిశుద్ధులకు కాదట. ఎవరికి? బలహీనత. పాపం అంటే ఒక బలహీనత. ఈరోజు నువ్వు ఏ బలహీనతతో ఉన్నా నీకు ఒక మాట చెప్తున్నాను, నీ కోసము ఆల్రెడీ ఆయన ఏం చేశాడు తెలుసా? వెల చెల్లించేశాడు. బలహీనుల కోసం ఆయన చనిపోయాడు. చనిపోయి మా అమ్మ ఎక్కడుందో, మా నాయన ఎక్కడున్నాడో, కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ రోజు నుంచి సిగరెట్ తాగా. బా, ఏం తీర్మానం! హల్లెలూయా. మరి 2023 సంవత్సరాల క్రితము ఆ పరలోక మహిమను విడిచి నీ కొరకు వచ్చి నీకు రావాల్సిన శిక్షణ అంతా తీసుకొని ఆయన నీకోసం నా కోసం చనిపోయాడే. మరి ఆయన సన్నిధిలో ఏం తీర్మానం తీసుకుంటున్నావు? అది ఆలోచించేయి. ఎవరి కోసం చనిపోయాడు యేసయ్య? బలహీనుల కోసం. చెప్పండి మొట్టమొదటిగా. సో ఈరోజు నీ బలహీనత దేవుని రాజ్యంలోనికి వెళ్లకుండా నిన్ను ఆపొద్దు. ఆమేన్. నేను బలహీనుని బలహీనునని నువ్వు ఇంట్లో కూర్చోద్దు. నేను బలహీనుని బలహీనుని నువ్వు ఎక్కడో మార్కెట్లో ఉండిపోద్దు. నేను బలహీనుని బలహీనుని దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి, దేవుని ప్రార్థనకు దూరం కావద్దు. బైబిల్ పట్టుకోగానే నా పాపాలన్నీ జ్ఞాపకం వస్తాయన్నా, మోకరించిన వెంటనే నా తలంపులో నేను చేసిన చెడు చెడు పనులన్నీ జ్ఞాపకం వస్తున్నాయన్నా, కాబట్టి నేను బైబిల్ చదవాలంటే నాకు భయం అవుతుంది, ప్రార్థన చేయాలంటే నాకు టెన్షన్ అవుతుంది, కాబట్టి మందిరానికి రావాలంటే భయం అవుతుంది, కాబట్టి నేను అన్నీ మానుకొని మౌనంగా ఉన్నానన్నా అంటే కాదు. హల్లెలూయా. అన్ని జ్ఞాపకం వస్తున్నాయా? బైబిల్ చదివితే బైబిల్ పట్టుకొని జ్ఞాపకం వస్తున్నాయా? ప్రార్థన చేసేటప్పుడు మోకరించిన వెంటనే చేసినవన్నీ జ్ఞాపకం వస్తున్నాయా? నీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఆ జ్ఞాపకం వచ్చినప్పుడు అవన్నీ ఒప్పుకొని యేసయ్యా నీ రక్తంతో కడుగునైనాను, ఇక ఆ జ్ఞాపకాలు ఎప్పటికీ రాకుండా పోతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. చెడ్డది అన్నీ వచ్చినాయి అనుకో మైండ్లో, ప్రభువా నీ రక్తంతో కడుగు నాయనా, నీ రక్తంతో శుద్ధీకరించండి నాయనా, మీరు నా కోసం చనిపోయారయ్యా, నా బలహీనతల కోసం చనిపోయారయ్యా, నా బలహీనతలన్నీ మీ రక్తంతో కడిగండి అయ్యా, యేసు నామములో ఆమేన్ అని చెప్పిన తర్వాత మరుసటి రోజు మోకరించిన వెంటనే మళ్ళీ అవే వచ్చినాయి అనుకో, వెంటనే అనాలి, ప్రభువా నన్ను ఈ బలహీనతలో నన్ను బలపరిచినందుకు వందనాలు, నన్ను ఈ బలహీనతలో స్థిరపరిచినందుకు వందనాలు, నన్ను ఈ బలహీనతలోంచి బయటికి తెచ్చినందుకు వందనాలు, ఈ బలహీనత పైన నాకు అధికారం ఇచ్చినందుకు వందనాలు. అదే చేయాల్సింది. ఆమేన్. మేమేం పైనుంచి ఊడిపడిన వాళ్ళం కాదు, మాకెన్నో ఉన్నాయి. హల్లెలూయా. బలహీన, నేను బలహీన, అమ్మో నేను సేవకు పాత్రంగా, అమ్మో నేను సేవ చేయలేను అమ్మో అని ఒక దగ్గర ఉంటే దేవుడు అంటాడు, ఆదాము ఎక్కడున్నావు? ఈ బలహీనులనే పిలుస్తాడు చూడు. ఇదే ప్రభు కూడా ఎంత విచిత్రమైనోడో. ఆమేన్. వాడు అతిక్రమించాడని తెలియదా? వాడు తిన్నాడని తెలియదా? ఆమేన్. వాడు చేసిన పాపం ఆయనకు తెలియదా? తెలుసు. అయినా ఆ పిలుపులో ప్రేమ ఉంది, ఆ పిలుపులో మంచితనం ఉంది, ఆ పిలుపులో గొప్పతనం ఉంది. ఏంటా గొప్పతనం, ఏంటా మంచితనం, ఏంటి అని అంటే దేవునికి స్తోత్రం. ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఉండవలసిన స్థితిలో ఉండకుండా ఎక్కడ తిరుగుతున్నావు అని అర్థం. తప్పిపోయినవురా అని చెప్పడం లేదు అక్కడ, ఒరే పాపి అని పిలవడం లేదు అక్కడ, నమ్మక ద్రోహి అని చెప్పడం లేదు అక్కడ, అవిశ్వాసి అనడం లేదు అక్కడ. ఏమంటున్నాడు? ప్రేమతో, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఉండవలసిన స్థానంలో ఉండకుండా, నేను నిన్ను ఎక్కడ పెట్టానో అక్కడ ఉండకుండా, నేను నిన్ను ఎక్కడ నాటానో అక్కడ నాటబడకుండా, నీ వేరు లోపలికి పోకుండా, నీవు నన్ను అంటు కట్టబడకుండా, నీ ఇష్టానుసారంగా నీ ఆలోచన ప్రకారం నీ మనస్సు నమ్ముకొని నువ్వు చెడిపోయి నీ ఇష్టానుసారంగా వారి మాట వీరి మాట ఆ మాట ఈ మాట అన్నీ ఇని నీ మైండ్ అన్నీ లేని వార్తలన్నీ వినేసి ఎక్కడ పోయినావు నువ్వు, ఎక్కడ దాక్కొని ఉన్నావు నువ్వు, ఎక్కడున్నావు నువ్వు అంటున్నాడు. ఎవరిని? ఈరోజు నిన్ను కూడా అంటున్నాడేమో. హల్లెలూయా. ఎప్పుడు మనం కవరేజ్లో ఉండాలి. పక్కన వాళ్ళతో చెప్పండి కవరేజ్లో ఉండాలని. హల్లెలూయా. ఫోన్ భాష. ఆమేన్. అవుట్ ఆఫ్ కవరేజ్లో ఉంది నంబర్. హల్లెలూయా. ఆమె మాత్రం గలే చెప్తుంది వచ్చి కదా.
మీరు ప్రయత్నిస్తున్న నంబరు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవుట్ ఆఫ్ కవరేజ్ చాలా డేంజర్. దేవునికి స్తోత్రం. మీ ఈ నంబర్ని సరి చూసుకోండి అంటది మళ్ళా. హల్లెలూయా. కవరేజ్ రాగానే అదే నంబర్ ఉంటుంది మళ్ళా. దేవునికి స్తోత్రం. కవరేజ్లో ఉండాలి ఎప్పుడు కూడా. పరిశుద్ధాత్మని స్వరం ఎప్పుడు వినబడుతూ ఉండాలా, ఆ స్పర్శ ఎప్పుడు వినబడుతుండాలా. అన్నా వాక్యం వింటుంటే నాకు భయం వేసింది అన్నా, అన్నా వాక్యం వింటుంటే సంతోషం వేసింది, అది ఎప్పుడు ఉండాలా. అది ఉందంటే నీకు కుష్టం లేదని అర్థం. నాకెన్ని ఎక్కలే, ఏంది అట్లా అరుస్తాడు ఆయన, ఎందుకు అట్లా చెప్తాడు ఆయన, ఎవరిని చూసి చెప్తున్నాడు, నన్ను చూసి ఇవన్నీ అంటే పోయినామని అర్థం, కవరేజ్లో దాటిపోయినామని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కోయబడుతున్నావు అనుకో, కవరేజ్లో ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బలహీనుల కోసం ప్రభు ఏమయ్యారు? ఆమేన్. ఎంత మంచితనం కదా ఆయనది. ఆమేన్. మనం బలహీనతలో ఉన్న వారి కోసం ప్రార్థన చేసేది పోయి బలహీనులను ఏం చేస్తాం మనం? హల్లెలూయా. మన స్టేటస్లో ఫస్ట్ ఫోటో వాళ్ళదే ఉంటుంది. ఆమేన్. ప్రభు కొరకు నిలబడి, ప్రభు కొరకు సాగిపోతూ, ప్రభు కొరకు ఘనమైన కార్యాలు చేసేవారి ఫోటోలు ఓడు పెట్టుకోడు. జారిపోయినోడు, పడిపోయినోడు, ఒకప్పుడు బాగుండి ఎదికకి తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, మీకు తెలుసా ఆయన చర్చికి రావడం లే, మీకు తెలుసా ఆమె చర్చికి రావడం, మరి వచ్చిన వాళ్ళ సంగతి చెప్పవే. బా క్రమం తప్పకుండా వాళ్ళు వస్తారన్న, క్రమం తప్పకుండా వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తారు. అది రావు, ఏమొస్తాయి? అది ఈరోజు నీలో చచ్చిపోవాలి. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. ఎందుకు ప్రభువా వారి కోసం చచ్చిపోయావు అని అడిగితే వాళ్ళు బలహీనులు కాబట్టి చచ్చిపోయాను అంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరి కోసం చనిపోయారు యేసయ్యా? ఆమేన్. మరి మంచోడా కాదా చెప్పండి? ఎవరి కోసం చనిపోయాడైనా? బలహీనుల కోసం. దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఇంకో మాట అక్కడే అంటాడు, భక్తిహీనుల కోసం. ఎవరి కోసం చనిపోయారు యేసయ్యా? ఒకటి బలహీనతలు, రెండవది భక్తిహీనత. అంటే భక్తి అంటే యాకోబు చాలా చక్కగా చెప్తాడు కదా, ఏమంటాడు? విధవరాళ్లకు దిక్కులేని పిల్లలను వారి కష్ట సమయాలలో పరామర్శించుట. అంతేకాదు, ఇహలోక సంబంధమైన మాలిన్యము అంటుకోకుండా ఎవరైతే తన్ను తాను భద్రపరుచుకుంటారో అదే భక్తి అంటాడు. సో మాలిన్యం ఉందా లేదా మనకు? మాలిన్యం అంటుతుందా లేదా? అబ్బో, అందరు శుద్ధులే ఉన్నట్టున్నారు ఇక్కడ. దేవునికి స్తోత్రం. Praise the lord. ఇంత అబద్ధాలు ఆడతలేదు మా మీరంతా. Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. కదా, రోజు మనం చేయాల్సింది ఏంటి? స్నానం. స్నానం చేయకుంటే ఎందుకు చేయాలి రోజు స్నానం? మనం ఏ లోకంలో ఉన్నాం? మనం మట్టిలో నుండి వచ్చినాం కానీ మట్టి పడదు మనకు. ఆమేన్, హల్లెలూయా. డస్ట్ ఎలర్జీ ఉంది బ్రదర్. అబ్బో దేవుని స్తోత్రం. డస్టోడికి డస్ట్ పడతలేదు. హల్లెలూయా కదా. అంటే శరీరం ఏమవుతుంది? అంత కాలుష్యం అయిపోయి వాసనలు రకరకాలనే వస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఏం చేయాలి మనం? Praise the lord. ఆత్మ కూడా అంతే, మనస్సు కూడా అంతే. దేంతో స్నానం చేయాలా? ఏది సబ్బు? వాక్యము చేత ఉతక స్నానం చేయాలట. అందుకే ప్రతిరోజు వాక్యం చదువుకోవాలా. వాక్యం చదువుకోలేదంటే నువ్వు స్నానం చేయలేదని అర్థం. ఆమేన్. నువ్వు వాక్యం చదువుకున్నంత వరకు మురికిపోదు నీ లోపల నుంచి, మనసు మారదు నీలో నుండి, హృదయం మారదు నీ జీవితంలో. ఆమేన్. సో ప్రతిరోజు నీ భక్తిని నువ్వు కాపాడుకుంటూ ఉండాలి. ఆమేన్. భక్తిహీనుల కోసం చనిపోయాడైనా, హీనత్వంలో ఉన్న వారి కోసం చనిపోయాడైనా. అంటే వాక్యం లేదు, ప్రార్థన లేదు, సహవాసం లేదు, దేవుని సన్నిధి లేదు, అసలు దేవుడే లేడు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో పాపములో పొర్లి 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 కదా జీవిస్తున్న వారి కోసం ఆయన ఏమయ్యాడు? చనిపోయాడు. ఒక మాట చెప్పాలంటే మంచోళ్ళ కోసం కాదు, భయంకరమైన దుర్మార్గుల కోసం చనిపోయాడు ఆయన. అందుకే ఆయన మంచి యేసయ్య. హల్లెలూయా. ఒక మంచి వ్యక్తి చనిపోబోతున్నాడు అంటే, ఒక మంచి వ్యక్తికి ఆపద వస్తుందంటే వీడు పరిగెడతాడు. ఎందుకు? వాడు మంచోడురా, వాడు పోయినా వాడు ఉండాలా, మనం పోయినా పర్లేదని పోయి ఏం చేస్తుంటారు వాళ్ళు? అడ్డుపడుతుంటారు. కానీ ఒకడు చెడ్డోడు చచ్చిపోతే ఎవడైనా పోతాడా? సావండ్రా వాడు అంటాడు. వాడు పోతే వీధికి ఇంటికి కదా. Praise lord. కొంతమంది అయితే విసిగిపోయి తల్లులు అంటుంటారు, శాపనార్థాలు పెడుతుంటాడు, ఎప్పుడు చస్తావురా నువ్వు, పిండంలో ఉన్నప్పుడు చచ్చిపోయింటే బాగుండేది కదరా నువ్వు, బతికే మమ్మల్ని చంపుతున్నావు కదరా నువ్వు అంటే ఆ శాపనార్థాలు అవన్నీ కూడా. హల్లెలూయా. అవునా కదా? కానీ యేసు ప్రభు ఎవరి కోసం చనిపోయాడు? సో ఈ రోజు నుంచి మనం ఎవరిని ప్రేమించాలా? యేసయ్యని ప్రేమిస్తున్నాను ఎట్లా తెలుస్తుంది? ఆయన ఆజ్ఞల్ని ప్రేమిస్తే, ఆజ్ఞల్ని పాటిస్తే ఆయనను ప్రేమించినట్లు. ఆయన ఆజ్ఞలు ఏంటి ఇక్కడ మనం చూస్తున్నాం. Praise lord. చెడ్డోని కోసం మన ప్రాణం పెట్టాలట, భక్తిహీనుల కోసం మనం ప్రాణం పెట్టాలట, బలహీనుల కోసం మనం ప్రాణం పెట్టాలట. అదే ఆయన మనస్సు.
హల్లెలూయా. మంచోళ్ళతో ఎంతసేపైనా మాట్లాడతాం, కానీ నేనంటాను ఇంకా ఈ సంవత్సరం మారాలా. ఎవరితో కూర్చొని మాట్లాడాలా? చెడ్డవారితో కూర్చొని మాట్లాడాలా? బలహీనుల వాళ్ళతో కూర్చొని మాట్లాడాలా? ఓడిపోయిన వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడాలా? దూరమైపోయిన వారి దగ్గర కూర్చొని మాట్లాడాలా? భయంకరమైన కట్లతో, భయంకరమైన శాపాలతో, భయంకరమైన లోకముతో, ఆ బంధకాల్లో ఉన్న వారితో నువ్వు కూర్చొని మాట్లాడడం ప్రారంభిస్తే ప్రభు ఆత్మ ద్వారా చెప్తున్నాను, నీ మీద ఉన్న అభిషేకం ఎటువంటిదంటే వాళ్ళ ప్రతి కాడులను విర్రగొడుతుంది. దేవుని బిడ్డ, ప్రతి కాడులు విరిగిపోతాయి. ఆయన ఎందుకు చనిపోయాడంటే జీవం ఇవ్వడానికి. ఏ జీవం ఇవ్వడానికంటే సమృద్ధి అనే జీవం ఇవ్వడానికి. అందుకే ఆయన చనిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను వినండి, ఆత్మలో చూసి చెప్తున్నాను వినండి. మీ కొరకు కొంతమంది ఎదురు చూస్తున్నారు, మీ రాక కోసం కొంతమంది ఎదురు చూస్తున్నారు. మీరు వారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడడం ప్రారంభిస్తే, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారితో కొంతసేపు గడపడం ప్రారంభిస్తే, బహు ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో దేవుడు మీ ద్వారా జరిగించబోతున్నాడు. వరస్ట్ ఫెలోనా, వరస్టనా, ఆమె ఎంత భయంకరమైంది, ఆమె ఎంత పనికి మాలినోడు లేడు అని ఇన్ని రోజులు నీ నోటుతో నువ్వు ఒప్పుకొని మాట్లాడావు. వారి జీవితాలను నీ ద్వారా దేవుడు విప్లవాత్మకంగా మార్చాలని ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే వెళ్ళమంటున్నాడు, సర్వ సృష్టికి వెళ్ళండి అన్నాడు. అంటే సృష్టిలో అన్ని కలిసి ఉంటాయి. మంచోళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పలే. ఏమన్నాడు? సర్వ సృష్టికి వెళ్ళండి. ఏం చేయమన్నాడు? సువార్తను ప్రకటించండి అన్నాడు. ఆమేన్. శరీరంలో రక్తంలో మనం పాలు పొందుతున్న మన బాధ్యత ఏంటో తెలుసా? ఆయన మరణము గురించి మనం ప్రచురము చేయాలనుంది. ఆయన మరణాన్ని మనం చెప్పాలా? హల్లెలూయా, ఆమేన్. ఆయన మరణమును మనం ప్రచురం చేయాలా? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చెప్తున్నారు? నెలలో మొదటి వారం వచ్చేసి మింగేస్తున్నాం ఆయన శరీరం, ఆయన రక్తం. ఎందుకంటే నేను మాత్రమే పరలోకం పోవాలనా? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్నాడు. నేను ఒక్కడిని నిత్య జీవం పోతే సరిపోతుంది అనుకుంటున్నావేమో. ఆలోచన మార్చుకో. ఆయన మరణాన్ని ప్రచురపరచాలా? నువ్వు ఎన్ని మాట్లాడుతావు, ఏం మాట్లాడుతావు, ఏం చేస్తావు నాకు అనవసరం. కానీ నీ ముచ్చట, నీ మాట, నీ లాస్ట్ సారాంశం, లాస్ట్ కన్క్లూజన్ దగ్గరికి రాగానే నీ కొరకు ఒక ఆయన మరణించాడు. 3 మేకుల మధ్యలో 39 కొరడా దెబ్బలతో భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడి ముళ్ళ కిరీటం ధరించుకొని బల్లంలో పొడిపించుకొని వీపు దున్నించుకొని తన ప్రాణం పెట్టి నీకోసం చనిపోయిన వాడు ఒక ఆయన ఉన్నాడు.
చనిపోయి మూడో దినాన తిరిగి లేచిన వాడు ఒక ఆయన ఉన్నాడు. నీకోసం విజ్ఞాపన తండ్రి పాశంలో కూర్చొని విజ్ఞాపన చేస్తున్న వాడు ఒక ఆయన ఉన్నాడు. నీ కొరకు త్వరగా రాబోతున్నాడు నిన్ను తీసుకొని వెళ్ళడానికి. ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు అని నువ్వు చెప్పాలా. ఈ మాటలు నువ్వు చెప్తున్నప్పుడు సేమ్ ఇక్కడ ఎట్లా చప్పట్లో పరలోకంలో అదే జరుగుతుంది. హల్లెలూయా, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వ్యక్తులు వెళ్తున్నప్పుడు, ధనవంతులు వెళ్తున్నప్పుడు వాళ్ళ వెనక మీడియా వాళ్ళు ఉంటారా ఉండరా? వాళ్ళు ఫ్రీగా పోలేరు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఎక్కడంటే అక్కడ తిరగలేరు వాళ్ళు. వాళ్ళ వెనక నిఘా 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 టీం, వాళ్ళ వెనక కెమెరా కెమెరా కెమెరా, వాళ్ళ వెనక న్యూస్ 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 అని. దేవునికి స్తోత్రం. మీకు చెప్తున్నాను, మనది కూడా అదే బ్రతుకు. ఆమేన్. లోక సంబంధంగా లోకస్తులకు లోకంగా కనబడుతోంది, కానీ మనం ఎవరమో తెలుసా? ఆమేన్, హల్లెలూయా. లోకమునకు పరలోకమునకు ఒక వేదిక అయి ఉన్నామన్న సంగతి మనం మర్చిపోవద్దు. అందరి కళ్ళు నీ మీదే ఉన్నాయి, అందరి కళ్ళు నా మీదే ఉన్నాయి. ఒక గొప్ప మాట చెప్పమంటారా? పరలోకమందున్న తండ్రి కూడా నిన్నే చూస్తున్నాడు ఈరోజు. ఆయన కుమారుడు నిన్నే చూస్తున్నాడు, ఆయన దూతలు నిన్నే చూస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. అపవాది సాతాను కూడా నిన్నే చూస్తున్నాడు, వాడు మింగడానికి చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. వాని బలమంతటి మీద అధికారం పొందుకొని వాని కాళ్ళ కింద వేసి తొక్కి వాని ముందు నిలబడ్డానికి నిన్ను చూస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. కెమెరాలు ఉన్నాయి నీ వెనక. నీ నడక, నీ పడక, నీ కూర్చోవడం, నీ నిలబడ్డం, నువ్వు మాట్లాడడం, నువ్వు తలంచడం, ప్రతిదీ కూడా రికార్డింగ్తో సహా నీ వెనక తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. ఎవ్వరు లేరు అనుకుంటున్నావు, కానీ అందరూ ఉన్నారు నీతోటే. యేసే అన్నాడు, నేను నిన్ను అనాథగా విడిచిపెట్టననే, నువ్వు అనాథవు కాదు నానా. హల్లెలూయా. అనాథలు ఎవరు లేరు అని చెప్పండి ఇక్కడ. ఆమేన్. షాబా కరమ లతోరోబో సెందేరే. నువ్వు ఒక టైం పెట్టుకుంటావు, పొద్దున 5 గంటలకు లేచి ప్రార్థన చేసుకోవాలని. 5 గంటలకు లేస్తావు, నీకు ఏమనిపించదు, నువ్వు మోకాళ్ళ మీద పడతావు. ఒక మాట చెప్తున్నాను, నువ్వు 5 అని చెప్పుకొని పడుకొని ఉన్నావేమో, 4:45 నుండే దేవుడు దేవదూతలు అందరూ కూడా సిద్ధంగా ఉంటారు నీ యొక్క మోకాళ్ళ ప్రార్థన కోసం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన తండ్రి అండి, ఫరో కాదైనా ఆయన తండ్రి. తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తాడు అని తండ్రి ఆ ఎత్తైన స్థలంలో కూర్చొని వాని కోసం చూస్తూనే ఉన్నాడట.
దానికోసం చూస్తూనే ఉన్నాడు. ఏదో ఒక రోజు నా కుమారుడు తప్పు తెలుసుకొని వాడికి బుద్ధి తెచ్చుకొని వాడు తిరిగి వస్తాడని ఎదురు చూస్తూనే ఉన్నాడు. మీకు ఒక మాట చెప్తున్నాను, నువ్వు రాత్రి పడుకునే ముందు ప్రభువా ఉదయాన్నే లేచి నేను నీతో మాట్లాడాలి, నీతో గడపాలి, నానా ఉదయాన్నే నాకు మెలకువ దయచేయి ప్రభువా అని ప్రార్థన చేసి ఆమెను చెప్పి పండుకున్న మరుక్షణమే నీకంటే ముందు పరలోకపు తండ్రి నీకోసం ఎదురు చూస్తున్నాడన్న సంగతి. ఎందుకంటే నిన్ను బలపరచడానికి ఆమెను ఆత్మదేవుడు బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మదేవుడు యుక్తంగా మనం ప్రార్థన చేయడం మనకు తెలియదు కాబట్టి ఆయనే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన పక్షాన ఆయన తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేసి ఆత్మతో నింపి మనను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంతుంది మనకు. ఆయన మరణము, ఆయన చనిపోయింది ఊరికే కాదు అది. హల్లెలూయా. శిష్యులకు అర్థం కాలే. ఎన్నో మార్లు చెప్పాడు, 3 రోజులు 3 రోజులని. ఆమేన్. 3 రోజులకు నేను తిరిగి లేస్తానని ఎన్నో మార్లు చెప్పాడు. వీళ్ళకి అర్థం కాలే. మబ్బుతో ఉన్నారు, తలుపులు వేసుకొని భయపడి వణుకు వణికి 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 సస్తున్నారు ఇంట్లో. ఒకడైతే ఒట్ల మీద ఒట్లు పెట్టుకున్నాడు, గాడ్ ప్రామిస్, మదర్ ప్రామిస్, నీ ప్రామిస్. ఓ పిల్ల ఏమి ఎట్లా మాట్లాడతాను, చిన్నదాన్ని చూసి భయపడుతున్నాడు. ఎవరు మొట్టమొదటిగా పిలువబడినాడు. అయితే అద్భుతం ఏంటి తెలుసా? 3.5 సంవత్సరం తిరిగారు, 3.5 సంవత్సరం ప్రసంగాలు విన్నారు, 3.5 సంవత్సరం యేసు ప్రభు తన మరణం గురించి చెప్పాడు, అన్నీ చేశాడు. మళ్ళీ ఎవ్వరికి బల్బులు వెలగలేదు, ఎవ్వరు కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ ఎవరైతే యేసు ప్రభుని చంపారో, ఎవరైతే యేసు ప్రభు సిలువకు అప్పచెప్పారో వాళ్ళందరూ ఏమంటున్నారు తెలుసా? ఒరే 3 రోజులు సమాధిని భద్రంగా పెట్టండి రా, ఎందుకంటే వాడు బతికినప్పుడు ఒక మాట చెప్పినాడు, 3వ రోజు నేను లేస్తానని. పొరపాటున లేచినాడు అనుకో, చూడు సైతాన్ గానికి బాధలు ఎన్ని ఉంటాయో. 3వ రోజు లేచినాడు అనుకో, మనం చేసిందంతా కూడా నీళ్ళ పాలైపోతుందిరా బాబు. రే సమాధి గట్టిగా బంధించి పెట్టండిరా, ఏ పిలాతు అడు పెట్టుకోపోండ్రా అన్నాడు ఆయన. అన్ని బిగించేశారు. ఎందుకో అంటే వెనక తిరిగినోనికి అర్థం కాలే. ఎక్కడో ఉన్నోడు ఇన్నాడు అదేదో చిన్న ప్రసంగం, వానికి వెలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చచ్చిపోతున్నాము జ్ఞాపకం చేసుకొని వాడంటలేడు. ఆ పక్కన దొంగోడు ఏ ప్రసంగాలు వినలే, వాడంటున్నాడయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఏమేం భద్రంగా పెట్టండి రా 3 రోజులు. హల్లెలూయా. ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే దేవునికి స్తోత్రం. అందరూ ఉన్నట్టే ఉన్నారు, కానీ ఆ రాయి దొర్లించబడింది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది దొర్లించబడింది, ఇప్పటి వరకు దొర్లించబడే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు. హల్లెలూయా.
ఆమేన్. క్రిస్మస్ కంటే ఇది ఇంకా గొప్ప సంతోషకరమైన వార్త. క్రీస్తు పుట్టాడు అన్న వార్త కంటే క్రీస్తు నీ కొరకు చనిపోయి మూడవ దినాన లేచాడు. లేచిన వాడు నిన్ను కూడా లేపుతాడు. అది గొప్ప శుభవార్త. ఆమేన్. అందుకే యేసు ప్రభు మంచి దేవుడు మన కోసం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Praise the lord. యేసే మనసు ఏంటో తెలుసా? నీ మోకాళ్ళు దొక్కపోయేటట్టు చేసేది కాదు. ఆయన మనసు నీ గాయములను కట్టడానికి వచ్చాడు. ఆయన నిన్ను గాయపరచడానికి కాదు, నీ గాయాలు కట్టడానికి వచ్చాడు ఆయన. మంచి సమరుడైనా, మంచి యేసయ్య అయినా నీ గాయాలు కట్టడానికి వచ్చాడయా. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. 7 వారాలు పోతేనే జరుగుతుందా? 7 వారాలకే దేవుడు ఆయన. మరి 8వ వారం ఏం పాపం చేసింది? 9వ వారం ఏం పాపం చేసింది? బైబిల్ చదువురా బాబు, బైబిల్ బాగా. దావీదు ఏమంటాడు తెలుసా? నేను బ్రతుకు దినములన్నిట అన్నాడు. దేవునికి స్తోత్రం. నేను బ్రతుకు దినములన్నిట ఆయన కృప క్షేమములు నా వెంట వస్తాయి అన్నాడు. 7 వారాలు పోతే కాదు పిచ్చోడా, ఆ భక్తి మానుకో. 7 వారాల భక్తి. Praise the lord. హల్లెలూయా. 7 వారాలు పోయినానన్నా, మందంతా మానేశానన్నా, ఎంత బాగుండేదన్నా అన్నాడు. మరి అంటే దాని అర్థం ఏంది? 8వ వారం వేసాడని అర్థం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి టైం ఫిక్స్ చేస్తారా మీరు? హల్లెలూయా. కాలాలు సమయాలు నా స్వాధీనం కాదన్నాడు ఆయన. సో ఆయనకు టైం ఫిక్స్ చేస్తావు. నువ్వు 7 వారాలు వస్తా, 3 వారాలు వస్తా, 2 వారాలు వస్తా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మన కోసం చనిపోయాడు, అది చెప్తున్నాను నేను. నీ యొక్క ఆచారాలన్నీ కోసం ఆయన చనిపోయాడు. నీ బలహీనతల కోసం. ఆచారం ఒక బలహీనత, ఈ సాంప్రదాయం అని మూర్ఖత్వం, అవన్నీ ఒక బలహీనత. ఆ భక్తిహీనత, ఆ హీనత కోసం, బలహీనతల కోసం ఆయన చనిపోయాడు మూడు మేకుల మధ్యలో. ఎందుకంటే నిన్ను లేపడానికి, ఎందుకంటే నీ గాయాలు కట్టడానికి, ఎందుకంటే నీ అపజయాల్లో నీకు విజయాన్ని ఇవ్వడానికి. అందుకే ఆయన మంచి యేసయ్య. పాతవి గతించిపోయినాయి, సమస్తము నూతన పరచబడ్డాయి. సో ఇప్పుడు మనమంతా ఎవరము? నూతన సృష్టి అని చెప్పండి.
We are new creation. Hallelujah. మంచి దేవా, మహోన్నతుడవైన దేవా, మహిమ కలిగిన దేవా, సర్వశక్తి కలిగిన దేవా, నీకు స్తోత్రము నాయన. మీ యొక్క మహాకృపలో మీరు మాతో మాట్లాడిన రీతిని బట్టి మీకు వందనాలయ్యా. మీరు మంచి దేవుడిగా మేము చూస్తున్నాం. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నావు ప్రభా. ఆ మంచితనం మీ గుణలక్షణాలను మాకు బయలుపరుస్తున్నారు. మీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు, ఈ దరిద్రులమైన మా కొరకు ధనవంతులుగా మమ్మల్ని చేయాలని దారిద్ర్యాన్ని తీసుకొని నానా మీ ధనాన్ని మాకు అనుగ్రహించారు ప్రభా. ఆ యొక్క మంచితనాన్ని బట్టి వందనాలు. బలహీనులైన మా కోసం, భక్తిహీనులమైన మా కోసం నాయనా మీరు చనిపోయినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అసమాధానముతో బ్రతుకుతున్న మా కోసం మీరే ఒక సమాధానంగా మార్చబడినందుకు మీకు వందనాలయ్యా. ఆ మంచితనాన్ని బట్టి మీకు వందనాలు. మంచి యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ మంచి తనము మేము కూడా కలిగి జీవించే కృప దయచేయండి నాయనా. గొప్ప దేవ యేసయ్యా, మీకు వందనాలు. క్రీస్తుకు కలిగిన అట్టి మనస్సును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నానా మీకే వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నన్ను నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే బలహీనులుగా, ఎంతమంది భయంకరమైన పరిస్థితుల్లో, ఎంతమంది కృంగిపోయిన స్థితిలో, ఎంతమంది జారిపోయిన స్థితిలో, ఎంతమంది పడిపోయిన స్థితిలో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని ఆయన మీ కృప అనుగ్రహించమని, మీ యొక్క సన్నిధి వారికి దయచేయమని, విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.